హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. నిన్న మనం సహజ వనరులకు సంబంధించి మొదటి వీడియో చేసినాం. అందులో కొన్ని ప్రశ్నలు డిస్కస్ చేయడం జరిగింది. సో ఈరోజు అదే పాఠ్యాంశంలో మరికొన్ని ప్రశ్నలను మనం డిస్కస్ చేయబోతున్నాం. దీనిలో మూడు వీడియోలను గనక చేస్తే కంప్లీట్గా లెసన్ అవుతుంది. సెకండ్ వీడియో ఈరోజు మనం చేయబోతున్నాం. దీనిలో చాలా మంచి ప్రశ్నలు డిఎస్సి నుండి మొదలుకుంటే గ్రూప్ టూ ఎగ్జామ్ వరకు ఉపయోగపడేలా ఇందులో సమాధానాలు ఉంటాయి. కాబట్టి మరి వీడియోలోకి వెళ్ళే ముందు right path one seven two nine YouTube ఛానల్ని ఒకవేళ గనక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అన్ని వీడియోలు మీకు నేను చేసిన తర్వాత ఎంబడే మీకు మెసేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. సరే, మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి, భూమిపై నీరు డాష్ వంతు ఉంటుంది. అంటే మొత్తం నాలుగు భాగాలు అనుకుంటే నాలుగు భాగాల్లో ఎన్ని భాగాలు నీరుంటుంది అంటే మూడు భాగాలు ఉంది. ఒక భాగం మాత్రమే ఏముందమ్మా, నేల ఉందన్నమాట. కాబట్టి ఆన్సర్ మూడు బై నాలుగు వంతు ఉంటుంది. ఓకేనా? ఒక భాగం నేల ఉంటుంది. దేవుడు ఏం చేసినా అంతా మన మంచికే చేస్తాడు అంటారు కదా. మరి ఎందుకు ఈ మూడు భాగాలు సముద్రం ఉంది, ఒక భాగము నేల ఎందుకుందంటే సూర్యుని ఉష్ణాన్ని ఎక్కువగా సముద్రాలు గ్రహిస్తాయి. కాబట్టి సూర్యుని ఉష్ణాన్ని డెబ్బై శాతము సముద్రాలు గ్రహిస్తేనే ఎండాకాలంలో ఇంత వేడి ఉంటుంది మనకు. ఒకవేళ అది రివర్స్ అయితే మూడు భాగాలు భూమి ఉండి ఒక భాగం సముద్రం అంటే బతకం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, భూమిపై నీరు ఎంత ఉందంటే మూడు బై నాలుగు వంతు. రెండో క్వశ్చన్ చూడండి, క్రింది వానిలో సరి అయినది ఏది? చూడండి, ఇక్కడ మూడు బై నాలుగవ వంతు ఏముందమ్మా, వాటర్ ఉంది. అంటే డెబ్బై శాతం నీరుంది. సో భూమి మీద డెబ్బై శాతం నీరు ఉంటుంది. డెబ్బై శాతాన్ని వంద శాతంగా తీసుకోండి, అంటే డెబ్బై శాతం నీరు ఉంది అంటే మొత్తంలో డెబ్బై శాతం, వందల డెబ్బై శాతం నీరు ఉంటే ఈ నీటిని నేను వంద శాతంగా తీసుకుంటే అలా తొంభై ఏడు శాతం సముద్రపు నీరు, అంటే తాగడానికి వీలు లేదు. మళ్ళా రెండు శాతము ధృవాల దగ్గర మంచుగా కప్పబడి ఉంది.
ఇక పోతే తొంభై ఏడు రెండు పోతే తొంభై తొమ్మిది, ఒక శాతము త్రాగే నీరు ఉంటుంది కదా. ఇవన్నీ సరి అయినాయి కదమ్మా. భూమి మీద డెబ్బై శాతం నీరు ఉంటుంది, తొంభై ఏడు శాతం ఉప్పు నీరుంది, రెండు శాతం మంచు రూపంలో ఉంది, ఒక శాతం త్రాగే నీరుంది. మీకు పీజీటీలా ఈ తరహా క్వశ్చన్లు ఇస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇప్పుడు ఇలా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్ సిలబస్ లో మీరు చూడండి అమ్మా, ఫస్ట్ లెసన్ కొలతలుంటే second lesson second unit syllabus లో సహజ వనరులు ఉందన్నమాట. బట్ ఈ సెకండ్ లెసన్ అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సెకండ్ యూనిట్ లో ఈ టాపిక్ ఉంటుందన్నమాట. ఓకేనా? అదే విధంగా టెట్ టూ వాళ్ళకి, టెట్ వన్ వాళ్ళకి కూడా ఇది సిలబస్ లో ఉంటుంది. ఇదే ప్రశ్నలు ఎస్ఐ పిల్లలకు, గ్రూప్ టూ పిల్లలకు రావడానికి ఎంతో అవకాశం ఉందన్నమాట. సో ఇలా ఎలా అడిగిండు, నాలుగు ఇచ్చిండు కదా, మరి ఆన్సర్స్ ఏంటివి అంటే చూడండి, ఒకటి మాత్రమే సరి అయినది, ఒకటి రెండు మూడు సరి అయినవి, ఒకటి రెండు మూడు నాలుగు సరి అయినవి, రెండు మూడు సరి అయినవి. ఆన్సర్ అన్నీ సరి అయినవి కదమ్మా. ఒకటి రెండు మూడు నాలుగు సరి అయినవి. చూడండి ఇక్కడ నేల యొక్క పై పొరలను తొలగించడం వల్ల బయటికి వచ్చిన నీటిని ఏమంటాము? చెలమలు అంటామా, ఊటలు అంటామా, వాగులు అంటామా? ఒకటి మరి రెండు చెలమలు వాటలు అంటామా? చూడండి, ఎప్పుడైనా సరే మనకు వర్షం పడ్డ తర్వాత వాగులు అవన్నీ వస్తాయి కదమ్మా. అంత ఆగిపోయిన తర్వాత ఓకేనా, మనం మట్టి యొక్క పొరలను బయటికి తీసినాం అనుకోండి, ఓకేనా, నీళ్లు బయటకు వస్తాయి. వాటిని ఊటలు లేదా చెలమలు అంటాం ప్రాంతాన్ని బట్టి. సో ఆన్సర్ రెండు అవుతుందమ్మా. సో కాబట్టి చెలమలు వాటలు అని చెప్పేది, చెలమలు ఊటలు అని చెప్పేది రెండిట్లో ఉంది కాబట్టి ఆన్సర్ ఏమైతుంది, ఒకటి మరియు రెండు ఆన్సర్ అవుతుంది. ఓకేనా? చూడండి ఇక్కడ క్రింది పట్టణాలకు సంబంధించిన నదులను గుర్తించండి. అంటే ఇక్కడ ఏ నది ఒడ్డున ఏ పట్టణం ఉంది అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. చూడండి ఇక్కడ, ఓకే, యమునా నది. సో యమునా నది మీద ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏది? గంగా నది మీద మీకు తెలుసు కాశీ ఉంటుంది కదమ్మా. గంగా నది మీద కాశీ ఉంటుంది. ఇదేమో ఏ బి సి డి అనుకోండి. సింపుల్ గా గంగా నది మీద ఏముందమ్మా? కాశీ ఉంది. ఓకేనా? కా రెండు ఏమైతే చెప్పండి, డి అవుతుంది కదా. నెక్స్ట్ వన్, హుగ్లీ నది మీద కలకత్తా ఉంది. హుగ్లీ నది మీద ఏముంది? కలకత్తా. సో కలకత్తా సి కదమ్మా. ఓకేనా? నాలుగు దగ్గర ఏం రాయాలి? సి రాయాలి. ఇక ఢిల్లీ దేని మీద ఉంది? యమునా నది మీద ఉంది కదా, వన్ బి. ఇక మిగిలింది ఏంటిది? మూసీ నది మీద మనకు తెలుసు హైదరాబాద్ ఉంది. సో ఆన్సర్ ఏమైతే చెప్పండి, మననే జతపరచుములో ఇచ్చిండు అనమాట. వన్ ఏంటిదమ్మా? బి అన్నమాట. టూ ఏంటిదమ్మా? డి అన్నమాట. త్రీ ఏంటిదమ్మా? ఏ అన్నమాట.
ఫోర్ ఏంటిదమ్మా? సి అన్నమాట. సో ఈ విధంగా పట్టణాలు మరియు ఓకేనా అది ఏ నది ఒడ్డున ఉన్నది అని చెప్పేసి మన పుస్తకంలో ఉంది. ఓకేనా? కాబట్టి సహజ వనరులు అనే లెసన్ లో ఉందన్నమాట. సో మనం గమనించాలి, యమునా నది ఒడ్డున ఉన్నది ఢిల్లీ, గంగా నది ఒడ్డున ఉన్నది కాశీ, హుగ్లీ నది ఒడ్డున ఉన్నది కలకత్తా, మూసీ నది ఒడ్డున ఉన్నది ఏంటిదమ్మా? హైదరాబాద్ అన్నమాట. సరేనా? చూడండి నెక్స్ట్ వన్ చూడండి, ఒయాసిస్ల వద్ద ఎక్కువగా ఏమి పండుతాయి? చూడండి, ఎక్కువగా ఏం పండుతాయి అమ్మా అంటే ఖర్జూర పండ్లు పండుతాయి అన్నమాట. అంటే ఎడారులలో పండే పండ్లు ఖర్జూర పండ్లు అన్నమాట. అందుకే అవంత బలాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. నేల పొరలను చీల్చుకుంటూ నీరు రావడాన్ని ఏమంటాం? ఇందాక మనం అన్నాం. ఓకేనా? మట్టి పొరలను తొలగిస్తే వచ్చేదాన్ని ఊటలు చెలమలు అంటున్నాం కదా. మనం తొలగించకున్నా హై ప్రెజర్ తో నీళ్లు అలా బయటికి రావడాన్ని మనం ఏమంటామమ్మా అంటే బుగ్గ అంటాం. ఏమంటాము? బుగ్గ. దీన్నే స్ప్రింగ్ అంటాం. సో కాబట్టి మనము మట్టి పొరలను తొలగిస్తేనేమో ఏర్పడేది ఊటలు చెలిమలు. ఓకేనా? తనంతట తానుగా హై ప్రెషర్ తోటి అలా భూమిని చీల్చుకుంటూ బయటికి రావడాన్ని ఏమంటాం? బుగ్గ అంటాం. మట్టి పొరలను తొలగిస్తే ఎగ్జామ్ లో టెట్లో వస్తుంది, గుర్తు పెట్టుకోండి ఇప్పుడు. ఓకేనా? చెలమలు ఊటలు మట్టి పొరలను తొలగిస్తే వచ్చేటివి. నేలను చీల్చుకుంటూ తనంతట తానుగా నీరు బయటికి వస్తే దాన్ని ఏమంటాం? బుగ్గ అంటాము, స్ప్రింగ్ అంటాము. ఆన్సర్ ఏమైతుందమ్మా? మూడు అవుతుంది. క్రింది వానిలో నీటి సాంద్రత ఏది అని నేను. క్రింది వానిలో నీటి సాంద్రత ఏది? చూడండి, నీటికి గరిష్ట సాంద్రత ఎక్కడ ఉంటదమ్మా అంటే ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఉంటది. కాబట్టి ఇక్కడ నేను ఇచ్చిన ఆన్సర్ లో ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఎంచుకోవాలి. So one gram per centimetre cube at four degree centigrade అమ్మా. ఓకేనా? Thousand kilogram per metre cube, ఇది ఎంకేఎస్ పద్ధతిలో, కానీ ఎక్కడ ఇచ్చిన జీరో డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఇచ్చిన తప్పు అన్నమాట. ఓకేనా? Thousand gram per centimetre cube four degree centigrade అంటే ఒక సెంటీమీటర్ క్యూబ్ లా వెయ్యి గ్రాముల నీరు ఉండదు, తప్పు అన్నమాట. ఓకేనమ్మా? ఒక సెంటీమీటర్ క్యూబ్ లా వన్ గ్రామ్ నీరు ఉంటది ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర, ఇది రైట్ అన్నమాట. సో ఆన్సర్ ఏమైతుందమ్మా? క్రింది వానిలో నీటి సాంద్రత one gram per centimetre cube at ఎట్లా ఫోర్ డిగ్రీ సెంటిగ్రేడ్. కాబట్టి నాలుగు డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర నీరు గరిష్ట సాంద్రతను కలిగి ఉంటది, అది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఎనిమిదోది, క్రింది వానిలో రక్షిత మంచినీటిని శుద్ధి చేసే దశలు.
ఓకేనా? అంటే మన ఇంటికి వాటర్ ఎట్లొస్తుంది? First reservoir. So పుస్తకంలో రిజర్వాయర్ లేదు కాబట్టి చెరువు అనే ఉంది కాబట్టి చెరువు ఉంది. ఆ చెరువు తర్వాత మనం ఏం చేస్తాము అంటే వడపోత. చెరువు తర్వాత వడపోత అంటే అందులో ఏమన్నా మట్టి అవి ఉంటాయి కదా, సో సెడిమెంటేషన్ చేసినట్లయితే అందులోకించి ఆ పెద్ద పెద్ద అన్ని వడపోత ద్వారా చెత్త చెదారం అంతా వెళ్ళిపోతుంది. ఓకేనా? చెరువు తర్వాత వడపోత, వడపోత తర్వాత ఏం చేస్తాము? ఏరేషన్ అంటాం. ఏంటిదమ్మా ఏరేషన్ అంటే? చాలా జాగ్రత్తగా వినండి. నీటిలో బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ నీటిలో బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, దానిలోకి నేనేం చేస్తున్నా అంటే నీటి తుషారాన్ని, నీటి తుషారాన్ని అంటే నీటిని అంటే నీటి ఆవిరిని పంపిస్తున్నా. ఆ నీటి ఆవిరిని పంపించడం వల్ల ఆ వేడికి లోపటున్న బ్యాక్టీరియాలు చనిపోతాయి. దీన్ని ఏరేషన్ అంటాం. ఓకేనా? సో ఏరేషన్ సందర్భంలో ఓకేనా, నీటిని ఏ రూపంలో పంపుతాం అంటే తుషార రూపంలో పంపుతాం. గాలిలో తేలియాడే నీటి బిందువులను తుషార బిందువులు అంటాం. ఓకేనా? సరే, నీటి ఆవిరిని పంపడం వల్ల ఏమైతుంది? అందులో ఉన్న బ్యాక్టీరియాలు చనిపోతాయి. ఇంకొకటి కూడా ఏంటిదంటే ఆక్సిజన్ పంపడాన్ని కూడా మనము ఏరేషనే అంటాం. కానీ ఇక్కడ పుస్తకంలో ఏముంది అంటే నీటిని తుషార రూపంలో నీటిలోకి పంపి, ఓకేనా, నీటిలోకి పంపి, ఓకేనా, పంపి అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియాలను చంపేటటువంటి విధానాన్ని ఏరియేషన్ అంటాం. తర్వాత క్లోరినేషన్ అన్నమాట. అంటే బ్లీచింగ్ పౌడర్ రూపంలో క్లోరిన్ ను నీటిలోకి పంపితే బ్యాక్టీరియాలు చనిపోతాయి. క్లోరిన్ ద్వారా బ్యాక్టీరియాలను చంపేటటువంటి విధానాన్ని క్లోరినేషన్ అంటాం. తుషార రూపంలో నీటిని పంపి ఆ బ్యాక్టీరియాలను చంపే విధానాన్ని ఏరేషన్ అంటాం. ఓకేనా? సో ఫస్ట్ చెరువు, తర్వాత వడపోత, తర్వాత ఏరేషన్, తర్వాత క్లోరినేషన్. క్లోరినేషన్ తర్వాత మన ఊర్ల ట్యాంకులకు వస్తుంది, overhead tank. Overhead tank తర్వాత మనకేమొస్తుంది చెప్పండి? కొలాయిలకు వస్తుంది. ఇంతకు ముందు మొన్న జరిగినటువంటి టెట్ టూల ఈ క్వశ్చన్ అడిగిండు. ఫస్ట్ చెరువు ఉండాలమ్మా, ఆ తర్వాత లాస్ట్ కు మన ఇంటికాడ ట్యాప్ ఉండాలి, కొలాయి ఉండాలి. కొలాయి కంటే ముందు ఓవర్ హెడ్ ట్యాంక్ ఉండాలి, ఓవర్ హెడ్ ట్యాంక్ కంటే ముందు క్లోరినేషన్ ఉండాలి, క్లోరినేషన్ కంటే ముందు ఏరేషన్ ఉండాలి, ఏరేషన్ కంటే ముందు వడపోత ఉండాలి, వడపోత కంటే ముందు చెరువు ఉండాలి. కాబట్టి ఫస్ట్ చెరువు, లాస్ట్ కొలాయి కంపల్సరీ అనమాట. ఓకేనా? చూడండి లాస్ట్ చూడండి, కొలాయి ఉంది కానీ అర్థమైందా, ట్యాంక్ లేదు. అంటే డైరెక్ట్ గా మనకు ఊర్లో ట్యాంక్ లేకముందే మన నల్ల వస్తుందా? ఫస్ట్ ట్యాంకులకు వచ్చినాక నల్లలకు వస్తుంది. సో కాబట్టి ఆన్సర్ ఏమైందో చెప్పండి అమ్మా, మూడు. గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏమి ఉండాలమ్మా? చెరువు. చెరువు తర్వాత ఏం చేయాలి? వడపోత. వడపోత తర్వాత ఏరేషన్, ఏరేషన్ తర్వాత క్లోరినేషన్, క్లోరినేషన్ తర్వాత మన ఊర్లో ట్యాంకు, ట్యాంక్ తర్వాత మన ఇంటికాడ ట్యాప్. రైటా? ఇది రక్షిత మంచినీటి పథకంలో దశలు అన్నమాట. తర్వాత ఫ్లోరైడ్ సాంద్రత అధికంగా కలిగిన నీటిని త్రాగడం వల్ల వచ్చేటటువంటి వ్యాధి ఫ్లోరోసిస్ వ్యాధి. ఓకేనా? రెండోది, నీటిని తుషార రూపంలో గాలిలోకి పంపి సూక్ష్మ క్రిములను చంపేటటువంటి విధానాన్ని ఇంతకు ముందే అన్నాం. ఏమన్నాం? ఏరేషన్ అన్నాం. ఏమన్నామ్మా? ఏరేషన్ అంటున్నాము. తర్వాత సౌర కిరణాలలో ఏ కాంతి ద్వారా నీటిలోని బ్యాక్టీరియాలను నాశనం చేస్తారు? ఇప్పుడు నేను ఈ వీడియోకు ఒక తంబినేల్ చేపించిన. ఏం చేపించిన? కాంతి ద్వారా బ్యాక్టీరియాలను చంపవచ్చునా, ఓకేనా అనే తంబినేల్ చేపించిన. చూడండి ఎట్లా చచ్చిపోతుందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాటర్ ఉందమ్మా, ఇది వాటర్. ఈ వాటర్లో మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి, బ్యాక్టీరియాలు ఉన్నాయి. ఇవన్నీ బ్యాక్టీరియాలు. నేనేం చేసినమ్మా? క్లోరినేషన్ చేసో ఏరియేషన్ చేసో ఈ బ్యాక్టీరియాలను నేను చంపేసిన. చంపేస్తే ఆ బ్యాక్టీరియాలు అల్లనే ఉన్నాయి కదా. అయితే ఇక్కడ అట్లా కాకుండా నీ మనకు జనరల్ గా కాంతిలో చూడండి, సూర్యుని కాంతిలా మనకు కనిపించే కిరణాలు విబ్జిఆర్ కిరణాలు, అవునా? ఎరుపు రంగు అవతల ఉన్న కిరణాలను పరారుణ కిరణాలు, ఇన్ఫ్రారెడ్ రేస్ అంటాం, పరారుణ కిరణాలు. ఓకేనమ్మా? ఇప్పుడు నేను మామూలుగా మన కంటికి కనిపించే కిరణాలు విఐ బిజివైఓఆర్. దీని తర్వాత పరారుణ కిరణాలు ఉన్న ఇన్ఫ్రారెడ్ రేస్ విబ్జిఆర్ కంటే ముందు, అంటే విబ్జిఆర్ కంటే ముందు ఇది నాలుగు వేల ఆంగుస్ట్రాములమ్మ, ఇది ఎరుపు రంగు ఏడు వేల ఆంగుస్ట్రాములు. ఓకేనా? లేదా దీన్ని రాయాలంటే నాలుగు వందల నానోమీటర్లు అని కూడా రాయొచ్చు. ఓకేనా? ఈ నాలుగు వందల నానోమీటర్ల కంటే ముందు పది నానోమీటర్ల నుండి నాలుగు వందల నానోమీటర్ల వరకు యూవి రేస్ ఉంటాయి, అల్ట్రా వాయిలెట్ రేస్. అంటే అల్ట్రా అల్ట్రా వాయిలెట్ అంటే వాయిలెట్ కంటే శక్తివంతమైనవి, అవునా? దీనికంటే ముందు ఎక్స్ కిరణాలు ఉంటాయి, దీనికంటే ముందు గామా కిరణాలు ఉంటాయి, దీనికంటే ముందు కాస్మిక్ కిరణాలు ఉంటాయి. ఎలా? సూర్యునిలా. ఓకేనా? రోజు వచ్చేటివి యూవి, రోజు వచ్చేటివి యూవి అన్నమాట. ఓకేనా? రోజు వచ్చేటివి ఏంటి చెప్పండి అమ్మా? యూవి. పొద్దున్న లేవంగానే ఇగో మనం పొద్దుగాల సూర్యుడు రాగానే ఏమొస్తాయి? పరారుణ కిరణాలు వస్తాయి. అర్థమైందా? జర ఇక సూర్యుడు జర పెరిగే కొద్దీ ఈ కిరణాలు వస్తుంటాయి. అరే మిట్ట మధ్యం కాగానే యూవీ రేస్ వస్తుంటాయి. ఈ యూవీ రేస్ కు మంచి కిరణాలే. ఈ అతి నీల లోహిత కిరణాలకు ఉన్నటువంటి లక్షణం ఏంటిదమ్మా అంటే శరీరంలో ఉన్నటువంటి డిఎన్ఏను ఏం చేస్తుందమ్మా అంటే స్పాయిల్ చేస్తుంది. అర్థమైందా? అతి నీల లోహిత కిరణాలు డిఎన్ఏను నాశనం చేసేటటువంటి శక్తిని కలిగి ఉన్నాయి. అందుకోసమే అతి నీల లోహిత కిరణాలు మన చర్మం మీద పడితే చర్మం మాడిపోతుంది. అందుకోసమే అమ్మాయిలందరూ కూడా ముఖాలకు బట్టలు కట్టుకొని తిరుగుతారు. ఓకేనా? ఇప్పుడు నేనేమంటున్నా, మనిషి కాబట్టి శరీరంలో డిఎన్ఏ లోపల ఉంది, చర్మం ఉంది, కండరాలు ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి, లోపల డిఎన్ఏ ఉంది, దానిని తట్టుకునే శక్తి మనకుంది. కానీ నీటిలో ఉన్నటువంటి చిన్న చిన్న కణాలకు ఆ అతినీల లోహిత కిరణాలను తట్టుకునే శక్తి వాటికి లేవు. కాబట్టి అతినీల లోహిత కిరణాలు వెళ్ళి డైరెక్ట్ గా బ్యాక్టీరియాల యొక్క డిఎన్ఏ నాశనం చేస్తుంది. డిఎన్ఏ నాశనం చేసి పైకి తీసుకొస్తుంది. కాబట్టి ఇలా చాలా జాగ్రత్త వినాలి. అతి నీల లోహిత కిరణాలను నీటిలోకి పంపి బ్యాక్టీరియాలను చంపేటటువంటి పద్ధతిని యువి కిరణాల పద్ధతి అంటాం, అతి నీల లోహిత కిరణాల పద్ధతి అంటాం. ఇప్పుడు లేటెస్ట్ ప్రాసెస్ అన్నమాట ఇది. సో కాబట్టి అతి నీల లోహిత కిరణాలను పంపి మనం ఏం చేస్తున్నాం, బ్యాక్టీరియాలను నాశనం చేస్తున్నాం. కాబట్టి సౌర కిరణాలలో ఏ కాంతి కిరణాల ద్వారా నీటిలోని బ్యాక్టీరియాలను నాశనం చేస్తున్నామంటే యువి కిరణాలు అన్నమాట. సరేనా? నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ విషయానికి వద్దాం. పదకొండో ప్రశ్న, ఉప్పు నీటిని మంచి నీటిగా మార్చే పద్ధతి ఏది? దీన్నే రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి అంటాం. ఎగ్జామ్ లో చూడండి, ఓకేనా, టెట్ టూ వాళ్ళకి అడుగుతాడు అన్నమాట. ఓకేనా? కొత్తగా నీటిని శుద్ధి చేసే పద్ధతులు ఏంటివంటే, ఒకటి అతి నీల లోహిత కిరణాల పద్ధతి, రెండవది రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి. అంటే ఏందో చూద్దాం. చూడండి, జనరల్ గా ఏమైతుందమ్మంటే నదులన్నీ ఎలా పోయి కలుస్తాయి, సముద్రంలో కలుస్తాయి. అంటే మంచి నీరు పోయి ఉప్పు నీటిలో కలిసే పద్ధతి జనరల్ గా జరిగేది, అవునా? ఇక్కడ రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి ఏంటంటే ఉప్పు నీటిని మంచి నీటి వైపు పంపే పద్ధతిని రివర్స్ ఆస్మోసిస్ అంటాం. ఆస్మోసిస్ అంటే మంచి నీరు ఏడుకోవడము, సముద్రంలోకి వెళ్ళడం కదా. కాబట్టి నది సముద్రంలోకి వెళ్ళడం అనేది ఆస్మోసిస్. రివర్స్ ఆస్మోసిస్ అంటే ఏంది? సముద్రాన్ని నదిలాగా తయారు చేయడం. అంటే సముద్రపు నీటిని మంచినీటిగా తయారు చేసేటటువంటి పద్ధతినే రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి అంటాం. దీన్ని న్యూక్లియర్ రియాక్టర్లలో వాడతాం, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టెట్ మరియు డిఎస్సి వాళ్ళకి ఏంటిదంటే జనరల్ గా రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి అంటే ఏంటిదంటే ఉప్పు నీటిని, సముద్రపు నీటిని మంచినీటిగా వాడడం. ఇదే గ్రూప్ టూ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి ద్వారా సముద్రపు నీటిని మంచినీటిగా మార్చి పవర్ ప్లాంట్లలో వాడతాం, న్యూక్లియర్ రియాక్టర్లలో వాడతాం. వాడాలని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చూపిస్తుంది అనమాట. ఇది less than five hundred P P M ఉంటది, less than five hundred P P M. Reverse osmosis లో తయారైనటువంటి నీటి యొక్క విలువ ఎంత అంటే less than five hundred P P M అన్నమాట. అర్థమవుతుందా? అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టెట్ వాళ్ళకి ఏంటిది, ఏ పద్ధతి అమ్మా? ఉప్పు నీటిని మంచినీటిగా మార్చే పద్ధతిని ఏమంటాం? రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి అంటాం. చూడండి, సముద్రాలు, ఓకేనా, సముద్రాలు శీతాకాలంలో గడ్డ కట్టడానికి కారణం ఏంటిదంటే నీటి అసంగత వ్యాకోచం. ఓకేనా? ఏమైతుంది, సున్నా నుంచి నాలుగు వరకు నీరు వ్యాకోచించకుండా సంకోచిస్తుంది. నీటికున్న విరుద్ధమైన లక్షణము అసంగత వ్యాకోచం, అనామలస్ ఎక్స్పాన్షన్. ఓకేనా? అంటే సున్నా నుంచి నాలుగు వరకు నీరు వ్యాకోచించకుండా సంకోచించడం వల్ల సముద్రాలు గడ్డగడతాయి అన్నమాట. దీనికి ఆన్సర్ ఏంటిదమ్మా? నీటి అసంగత వ్యాకోచం. నీటి సాంద్రత, నీటి పాత్రకు రంధ్రం చేసినప్పుడు నీరు పాత్రకు దూరంగా పడుటకు కారణమేమిటి? చూడండి, నీటిలో పీడనాలు ఉంటాయి. పైకి పనిచేసే పీడనాన్ని ఏమంటామమ్మా? ఊర్ధ్వ పీడనం. కిందికి పనిచేసే పీడనాన్ని అధః పీడనం. పక్కలకు పనిచేసే పీడనాన్ని ఏమంటాం? పార్శ్వ పీడనం. ఇప్పుడు నేనేం చేసిన, వాటర్ ఏదైతే పాత్ర ఉందో ఈ పాత్రలో వాటర్ ఉందమ్మా, వాటర్ ఉంది. ఇక్కడ నేను రంధ్రాన్ని చేసిన. చూడండి, ఇక్కడ నేను ఏం చేసిన, రంధ్రాన్ని చేస్తున్నా, రైటా? చూడండి అమ్మా, ఇక్కడ నేను రంధ్రాన్ని చేసిన. రంధ్రాన్ని చేసినప్పుడు ఈ గోడల వెంబడి కారకుండా కొద్ది దూరంలో వాటర్ పడుతుంది. ఎందుకు పడుతుంది? ఈ పక్కలకు పీడనాన్ని కలగజేస్తుంది. కాబట్టి పార్శ్వ పీడనం వల్ల ఈ నీరు ఏం చేస్తుందమ్మా? గోడల వెంబడే కారకుండా కొద్ది పక్కకు కారుతుంది. పక్కకు దూరం పడడానికి కారణం అధః పీడనమా, ఊర్ధ్వ పీడనమా, పార్శ్వ పీడనమా అంటే ఆన్సర్ ఏమైతుంది చెప్పండి అమ్మా? పార్శ్వ పీడనం అన్నమాట. పాదరస స్తంభం ఎత్తు హఠాత్తుగా తగ్గినా ఏమి వచ్చును? మనకు తెలుసు కదా, భారమితిలో పాదరస భారమితి ఎత్తు డెబ్బై ఆరు సెంటీమీటర్లు. పైకెళ్లే కొద్దీ పాదరస స్తంభం ఎత్తు తగ్గుతుంది. సముద్ర మట్టం నుండి కిందికి వచ్చే కొద్దీ పాదరస స్తంభం ఎత్తు పెరుగుతుంది. ఈ వాతావరణ కేంద్రాలలో ఓకేనా, భారమితిలో పాదరస స్తంభం ఎత్తు హఠాత్తుగా తగ్గితే తుఫాన్లకు సూచన, నెమ్మదిగా తగ్గితే వర్షాలకు సూచన అని మీకు తెలుసు. కాబట్టి ఆన్సర్ ఏంటివమ్మా? తుఫానులు అన్నమాట.
ఓకే, గాలిలో వస్తువు బరువు ఇరవై కిలోగ్రాములు, నీటిలో పదిహేను కిలోగ్రాములు అయినా ఆ వస్తువు సాంద్రత ఎంత? చూడండి, మామూలుగా వస్తువు సాంద్ర సాపేక్ష సాంద్రత సూత్రం ఏంటిదమ్మా అంటే సాపేక్ష సాంద్రత ఈక్వల్ టు వస్తువు సాంద్రత బై నీటి సాంద్రత. మరి వస్తు సాంద్రత సూత్రం ఏంటిదమ్మా? డిఆర్ ఇంటూ డిడబ్ల్యూ. ఓకేనా? మరి సాపేక్ష సాంద్రత ఆర్కిమెడిస్ సూత్రం ప్రకారం గాలిలో వస్తువు బరువు బై పొర్లిపోయిన నీటి బరువు ఇంటూ డిడబ్ల్యూ, వాటర్ డెన్సిటీ. ఇక్కడ గ్రాములలో ఇచ్చిండు కాబట్టి గ్రామే రాసుకోవాలి. చూడండి, డబ్ల్యూ వన్ అంటే గాలిలో వస్తువు బరువు ఎంతమ్మా? ఇరవై. నీటిలో గాలిలో వస్తువు బరువు ఇరవై, నీటిలో వస్తువు బరువు ఎంతమ్మా? పదిహేను. వాటర్ డెన్సిటీ ఎంతమ్మా? One gram per centimetre cube. అవునా? చూడండి, అప్పుడు ఇరవై బై ఇరవై బై ఇరవై మైనస్ పదిహేను ఎంత? ఐదు into one gram per centimetre cube కదా. సో ఏమైతుందమ్మా? ఐదు ఎక్కం ఐదు, ఐదు నాలుగు ఇరవై, నాలుగు ఎక్కం ఎంతమ్మా? నాలుగు గ్రామ్ ఫర్ ఎంతమ్మా? సెంటీమీటర్ క్యూబ్ అన్నమాట. సరేనా? D S is equal to. So ఈ విధంగా మనకు ఆన్సర్ ఏమి ఇచ్చిండు ఇక్కడ? నాలుగు గ్రామ్ ఫర్ సెంటీమీటర్ క్యూబ్. మీకు ఎగ్జామ్ లా ఓన్లీ సాపేక్ష సాంద్రతని కనుక్కోమంటే గిదే కనుక్కోవాలి, నాలుగు ఆన్సర్ అవుతుంది. కానీ మనం అడిగింది ఏంది ఇక్కడ? సాంద్రత అన్నమాట. ఈ విధంగా రైట్ పాత్ ఆన్లైన్ ఛానల్ నుంచి మీకోసం సహజ వనరులు అనేటటువంటి లెసన్ కు సంబంధించి ఒక ఇంకొక వీడియో చేస్తాను. కంప్లీట్ గా ఈ వీడియో చూసి ఎగ్జామ్ లో చదువుకుంటే అయిపోతుంది అన్నమాట ఆఫీసర్స్. కాబట్టి విద్యార్థులందరూ కూడా రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తారు అని చెప్పేసి, షేర్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you.